ఏం వాడుతున్నారు?
సార్, నేను మామూలుగా ప్రతి ఒక్కరు కూడా డ్రిప్ మూటలు ఎక్కువగా వాడతారు.
డ్రిప్ ఫర్టిలైజర్
3 20లు కానీ డ్రిప్ ఫర్టిలైజర్స్ 3 20లు కానీ, 3 19లు కానీ, 12 61 0 కానీ ఇవి వాడతారు. వాటి స్థానంలో శ్రీయాన్ ప్రోడక్ట్స్ అయినటువంటి పాట్ బి భర్తీ చేస్తూ వచ్చింది సార్. నమస్కారం అండి. నా పేరు బుక్యా శ్రీనివాసులు నాయక్, సత్యసాయి జిల్లా కదిరి తాలూకా పట్నం గ్రామము రాచివారిపల్లి తాండా రైతుని. నేను శ్రీయాన్ ప్రోడక్ట్స్ వాడుతున్నాను. ఈ శ్రీయాన్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల పంటల్లో ఎదుగుదల కానీ, పంటల నాణ్యత కానీ, దిగుబడి నుంచి ఇంకా బాగా ఎక్కువ దిగుబడులు తీసుకొని రావడం విషయంలో కానీ, ఈ బాగా శ్రీయాన్ ఉత్పాదనలు మాకు చాలా విజయవంతం చేశాయని నేను పబ్లిక్కి బాగా చెప్తున్నాను. నేను శ్రీయాన్ ప్రోడక్ట్స్ పరిచయం అయినప్పటి నుంచి బాగా అంటే చాలా వయసు అయినటువంటి తోటలను కూడా మరలా కూడా కొత్త తోటలాగా తయారు చేసుకునేటటువంటి అవకాశం ఈ శ్రీయాన్ ప్రోడక్ట్స్ ద్వారా మాత్రమే మనకు అవుతుంది. అది నేను ప్రాక్టికల్గా కూడా నేను అనుభవించాను, దాని యొక్క రిజల్ట్ కూడా చూశాను. ఇదైతే కొత్త తోట. ఈ కొత్త తోట కంటే కూడా పాత తోటలు ఇంకా బాగా కొమ్మలు పగలడం కానీ, ఇంతకుముందు మిరపలో కూడా నేను శ్రీయాన్ ప్రోడక్ట్స్ వాడాను. దాదాపుగా 20 కటింగ్లు అయిపోయిన తర్వాత కూడా మరలా చిన్న కింద కొమ్మలు పగలడం జరిగాయి. అది ఎలా అంటే గ్లోరీ Srion 700 ఒక మెడిసిన్ లాగా ఇచ్చారు మనకు ఈ శ్రీయాన్ కంపెనీ వాళ్ళు. ఆ మెడిసిన్ ని ఒక క్రమంలో వాడడం వల్ల మనకి ఏ విధంగా అయితే మన ఆరోగ్యానికి ఒక క్రమ పద్ధతిలో డాక్టర్ ఏ విధంగా అయితే మెడిసిన్స్ ఇస్తారో అదే విధంగానే ఈ శ్రీయాన్ కంపెనీ సేల్స్ మేనేజర్ అయినటువంటి మన ప్రణీత్ గారు మనకు ఒక డాక్టర్ లాగా మనకు మెడిసిన్స్ రికమెండ్ చేయడం ద్వారా మనం కూడా అదే విధంగానే వాడాము. వాడిన తర్వాత మనకు ఒక క్రమం చెప్పారు. గ్లోరీ Srion 700 ఒక రౌండు, తర్వాత అల్జికాన్ జినాన్ ఒక రౌండు, తర్వాత పార్ట్ బి ఎనర్జీ ఒక రౌండు, తర్వాత కలర్స్ మైక్రోబి 99 ఒక రౌండు, తర్వాత తక్కువ ఉష్ణోగ్రతలు అంటే లో టెంపరేచర్. ఈ లో టెంపరేచర్ సమయంలో కూడా మనకు పాలినో వేసిన మరుక్షణమే మరుసటి రోజే ఆకులన్నీ విచ్చుకొని ఆ కొత్తదనం సంతరించుకున్నట్టుగా ఉంటుంది మొక్కలన్నీ కూడా పాలినో. అది నేను ప్రయోగాత్మకంగా చూశాను. ఆయన మొన్న మోంతా తుఫాన్ వచ్చిన సమయంలో కావచ్చు, ఇంతకుముందు మరొక తుఫాన్ వచ్చినటువంటి సమయంలో కావచ్చు, 3-4 రోజులు సూర్యుడు లేనటువంటి సమయంలో పాలినో ఇవ్వడం ద్వారా ఆకులన్నీ కూడా ఎక్కడికక్కడ విచ్చుకోవడం, ఆ తర్వాత వ్యాధి నిరోధక శక్తిని ఆ మొక్క తట్టుకోవడం అవన్నీ జరగడం జరిగింది. అదేవిధంగా పార్ట్ బి ఎనర్జీ వేయడం మరుసటి రోజే అప్పుడే మనకు పిండి సెట్ అవ్వడం నేను చాలా సార్లు గమనించినాను. పార్ట్ బి ఎనర్జీ నేను వేసిన రోజే పూత పిండిగా మారడం నేను ఎన్నో వందల సార్లు గమనించాను ఈ పార్ట్ బి ఎనర్జీ. తర్వాత గ్లోరీ Srion 700 ద్వారా కొమ్మలు పగలడం అవి కూడా ఎక్కువ గమనించాను నేను నా తోటలో, గ్లోరీ Srion 700. తర్వాత అల్జికాన్ జినాన్, అల్జికాన్ జినాన్ ద్వారా మొక్క నలుపుదనం మారడం గమనించాను. అల్జికాను మన భూమిలో ఉండేటటువంటి పోషకాలన్నింటినీ కూడా పుషప్ అందించడానికి అల్జికాను జినాన్ సరిపోతుందని మాకు ప్రణీత్ గారు చెప్పారు. ఆ విధంగానే మొక్క కూడా తన పని తాను చేసుకుంటూ పోయింది. ఎప్పుడైతే సరైనటువంటి మెడిసిన్ అల్జికాన్ జినాన్ ఇచ్చారో అప్పుడు మన శరీరంలో ఏ విధంగా అయితే చెత్తను ఏ విధంగా అయితే ఒక మెడిసిన్ తొలగిస్తుందో అదే విధంగానే మొక్క తినుకోకుండా మిగిలిపోయినటువంటి పోషకాలన్నింటినీ కూడా అల్జికాన్ పుషప్ చేస్తుంది అని చెప్పారు. ఆ అల్జికాన్ కూడా మన ఎరువులు కానీ ఫర్టిలైజర్ కానీ మిగిలిపోయి ఉంటాయి కదా, ఆ మిగిలిపోయినటువంటి వేస్టేజ్ అంతా కూడా ఈ అల్జికాన్ అందిస్తుంది అని చెప్పారు. అదే విధంగా అల్జికాన్ వేసిన రోజు కూడా మొక్క మొత్తం అంతా కూడా యాక్టివ్ లోకి రావడం జరిగింది.
సార్, ముఖ్యంగా ఇప్పుడు మీరు ఉన్నటువంటి ఈ తోట ఎప్పుడు మొక్క అనేది మీరు నాటడం జరిగింది? ఇది
సెప్టెంబర్ 24వ తేదీ నాటాం సార్.
సెప్టెంబర్ 24 అంటే ఈ రోజు నవంబర్ 13వ తారీఖు, అంటే దాదాపు 47 రోజులు కాలం, అంటే దాదాపు నెలన్నర పైన.
నవంబర్ 10, 47 రోజులు అయింది సార్. నెలన్నర పైన.
సో ఈ నెలన్నర కాలంలో ఇప్పుడు మనం తోట చూస్తే మొత్తం అంటే తోట ఎదుగుదలని ఇక్కడ రైతు సోదరులు గమనిస్తున్నారు, ఏ విధంగా తోట ఎదిగింది. అదే విధంగా తోటలో పట్టినటువంటి అంటే పిందె ఇక్కడ మీరు గమనిస్తున్నారు, పిందె అంతా కూడా ఎక్కడ కూడా కాడ రాలిపోవడం కానీ ఊడిపోవడం కానీ జరగకుండా వచ్చిన ఏదైతే పూత ఉందో అదంతా కూడా ఇక్కడ మీకు పిందె అనేది సెట్టింగ్ అనేది మనకు సార్ అనేది చూపించడం జరుగుతూ ఉంది. సార్, ఇప్పుడు మీరు అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ టమాటా పంటను పండిస్తున్నారు. మీరు ఎన్ని సంవత్సరాలుగా శ్రియాన్ ఉత్పాదనలు వాడుతున్నారు?
దాదాపుగా 3-4 సంవత్సరాల నుంచి వాడుతున్నాం సార్.
3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి వాడుతున్నారు.
వాడుతున్నాం.
సార్, ఇప్పుడు గతంలో కూడా మీరు వ్యవసాయం చేసేవారు. గతంలో కొంచెం వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉండేవి. ఇప్పుడు వాతావరణ పరిస్థితులు రోజు రోజుకు కూడా వాతావరణంలో రకరకాల మార్పులు అనేది రైతులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉన్నట్టుండి తుఫాన్లు అనేది ఈ మధ్య కాలంలో కంటిన్యూగా ఉంటున్నాయి. అదేవిధంగా వాతావరణంలో హెచ్చు తగ్గులు బాగా ఎక్కువ ఉంటున్నాయి. ఈ వాతావరణంలో హెచ్చు తగ్గులని ఈ శ్రియాన్ ఉత్పాదనలతో మీరు ఎదుర్కోగలుగుతున్నారా?
వాతావరణంలో హెచ్చు తగ్గుల్ని శ్రియాన్ ప్రోడక్ట్స్ కంపల్సరీగా అధిగమిస్తున్నాయి సార్, అధిగమిస్తున్నాయి.
అధిగమిస్తున్నాయి
నేను చూశాను కూడా.
చూసారు. ఓకే, ముఖ్యంగా మీరు అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ మీకు తోట 3 రకాల స్టేజెస్ లో ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఇది పిందె సెట్ అవుతున్న తోట ఉంది, ఆల్రెడీ కటింగ్ పడుతున్న తోట ఉంది, అలాగనే మీరు కటింగ్లు కోతలు కోస్తూనే ఉన్న తోట ఉంది. ఇప్పుడు మీరు కోతలు కోస్తున్న తోట, ఆ తోట పెద్ద తోట ఇప్పుడు ఎన్ని కటింగ్లు అయింది మీకు తోట?
ఒక తోట 28 కటింగ్లు అయింది సార్.
28 టమాటా కటింగ్లు, 28 కటింగ్లు.
టమోటా కటింగ్లు. నిజం సార్.
సార్, ఇప్పుడు మీరు 28 కటింగ్లు అంటే కనుక మీరు ఎన్ని కోతలు కోస్తుంటే మళ్ళీ కొత్త ఎగురు కొత్త పూత వస్తుంది.
వస్తుంది సార్, వస్తుంది సార్.
మీరు రైతు సోదరులకు చెప్పండి, చాలా మంది కటింగ్లు పడుతూ కొన్ని కటింగ్లు పడుతూనే రైతులు నిరుత్సాహానికి గురవుతారు. మీరు 28 కటింగ్లు తీసుకున్నారు.
అవును,
28 కటింగ్ అంటే కటింగ్ పడినప్పుడు కింద కాయ ఉంటే పైన ఇగురు పూత రావడం అనేది జరగదు కదా.
అవునవునవును సార్. అది
ఇగురు పూత రావడం అనేది జరగదు కదా. అప్పుడు మీరు మళ్ళీ కొత్త ఇగురు కొత్త పూత కోసం శ్రియాన్ ఉత్పాదనలు మీరు ఏం వాడారు?
కొత్త ఇగురు రావడానికి సార్ ఎక్కువగా నేను వాడింది, ఎప్పుడైతే కాయ నిండుకుంటుంది చెట్టుకు అప్పుడు ఇగురు రావడము తగ్గుతుంది.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే చెట్టు నిండా సరుకు ఎక్కువగా ఉంటుందో అప్పుడు దానికి కావాల్సినటువంటి బూస్ట్ కావాలి కదా సార్. అప్పుడు నేను ఎక్కువగా గ్లోరీ Srion 700 ఎక్కువ వాడాను సార్.
Srion 700 Glory కలుపుకోవడం వల్ల రెండింటిని కలిపి వదలడం వల్ల కొత్త ఇగురు కనబడుతుంది.
వేస్తే ఇగురు వస్తుంది.
మళ్ళీ వచ్చినటువంటి కొత్త ఇగురుకు పూత బాగా రావాలి, పంగలు బాగా పగలాలంటారు కదా రైతులు, అప్పుడు ఏం వాడారు?
పార్ట్ బి ఎనర్జీ వాడాను sir.
So part B energy వాడడం వల్ల మీకు ఆ ఇదని వస్తుంది.
అవునవును సార్.
ముఖ్యంగా ఇక్కడ రైతు సోదరులు ఈ తోటలో గమనించినట్లయితే ఈ నవంబర్ ఏదైతే 2025 సంవత్సరం నెలల్లో ఉందో విపరీతమైనటువంటి మచ్చ తెగుళ్ళు ఉన్నాయి, కాయలకు కావచ్చు, ఆకులకు కావచ్చు, అన్నిటికీ. బట్ మీరు మరి మీ తోటలో చూస్తే ఎక్కడే కానీ అంటే మీరు గమనిస్తే కనుక ఎక్కడ మచ్చ తెగులు అనేది ఎక్కడా లేదు, కింది నుంచి పై వరకు కూడా. ఈ మచ్చ తెగుళ్ళను కంట్రోల్లో పెట్టుకోవడానికి మీరు ఏం చేస్తున్నారు? తెగుళ్ళ మందులు మామూలుగానే వాడుతుంటారు, మరి తెగుళ్ళ మందులు వాడితే అందరూ తెగుళ్ళ మందులు వాడుతున్నారు రైతులు.
అవును సార్. అవును
మరి తెగుళ్ళ మందులు వాళ్ళు కంట్రోల్ చేసుకోకపోతున్నారు, మరి మీరు కంట్రోల్ చేసుకుంటారంటే ఏం వాడుతున్నారు?
సార్. నేను మామూలుగా ప్రతి ఒక్కరు కూడా డ్రిప్ మూటలు ఎక్కువగా వాడతారు.
డ్రిప్ ఫర్టిలైజర్
3.20 కానీ డ్రిప్ ఫర్టిలైజర్స్ 3.20 కానీ 3.19 కానీ 12.61 కానీ ఇవి వాడతారు. వాటి స్థానంలో శ్రీయాన్ ప్రోడక్ట్స్ అయినటువంటి పార్ట్ బి భర్తీ చేస్తూ వచ్చింది సార్.
డ్రిప్లో పడిపోయిన డ్రిప్లో వదిలేరు.
పార్ట్ బి అది ఒక కంపెనీ
అంటే మీరు డ్రిప్ బ్యాగులు ఎక్కువగా అంటే నత్రజని శాతం ఎక్కువ వదులుకోవడం వలన, ఎక్కువ వదలడం వల్ల మీకు తెగుళ్ళు ఎక్కువ వస్తున్నాయి అంటారు.
నత్రజని శాతం
ఓకే. అంటే ఇప్పుడు మీరు ముఖ్యంగా నాకు ఒక విషయం చెప్పండి, అంటే ఇప్పుడు మీరు తెగుళ్ళని స్ప్రే చేసినప్పుడు తెగుళ్ళని మీరు తెగుళ్ళ మందులతో పాటుగా మీరు శ్రియాను ఉత్పాదన ఏమి కలిపి కొట్టడం వల్ల మీరు మచ్చలు కంట్రోల్లో పెట్టుకోగలరు?
క్యాలియన్ 35 సార్.
సో క్యాలియన్ 35 తెగుళ్ళ మందులు కలిపి కొట్టడం వలన.
క్యాలియన్ 35 తెగులు మందులో కలిపి కొట్టడం వల్ల మనకి ఏ విధంగా అయితే ఇప్పుడు కాల్షియం కదా సార్, కాల్షియం కూడా ఆక్సైడ్ ఫార్ములేషన్ లో ఉంది కదా సార్, అది ఆక్సైడ్ ఫార్ములేషన్ లో, అందుకు అది మనకు బాగా ఉపయోగపడింది సార్.
ఎస్
కాలియన్ 35 మన శరీరానికి ఎముకలకు పట్టుత్వం ఎలానో మొక్కలకు కూడా ఆ విధంగా పట్టుత్వం లాగా తోడ్పడింది సార్ క్యాలియన్ 35.
సార్, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు టమాటాని పండిస్తున్నారు. ముఖ్యంగా ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మనం తోట కటింగ్ అయిన తర్వాత మీరు మార్కెట్కి కాయల్ని తీసుకెళ్తారు. మార్కెట్కి కాయల్ని తీసుకెళ్ళినప్పుడు ముఖ్యంగా అంటే ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క రేట్ అనేది దక్కడం జరుగుతుంటుంది. అంటే మనం ఎప్పుడు మార్కెట్ ధరలు చూసుకున్నా మినిమం ఒక రేటు చెప్తుంటారు, టాప్ క్వాలిటీ ఒక రేటు చెప్తుంటారు. మీరు మార్కెట్కి చాలా సార్లు కాయలు తీసుకొచ్చారు, ఎందుకంటే పెద్ద తోట 28 కటింగ్లతో చేస్తున్నారంటే అది గ్రేట్. ఇప్పుడు 28 కటింగ్లు పడినప్పుడు రైతులకు ఏముంటుందంటే ఎక్కువ కటింగ్లు పడే కొద్దీ ఇంకా కాయ నాణ్యత తగ్గుతుంది అనేది ఒక భయం ఉంటుంది రైతుకు, రేటు పెట్టరని.
అవును సార్.
మీరు శ్రీయాన్ ఉత్పాదనలతో వాడి మీరు తోటకి మీరు మార్కెట్కి తీసుకెళ్ళినప్పుడు కాయల ధరల్లో ఏమైనా మీకు కాయ ధర పెట్టడంలో ఏమైనా వ్యత్యాసం చూసారా?
వ్యత్యాసం అంటే సార్ కాయ పరిమాణం తగ్గిపోవచ్చు, కానీ కాయ నాణ్యతలో మాత్రం తగ్గలేదు సార్. పరిమాణం అంటే సైజులో తగ్గింది కానీ నాణ్యతలో మాత్రం తగ్గలేదు సార్.
కాయ నాణ్యత కాయ నాణ్యత తగ్గలేదు. మరి కాయ నాణ్యత తగ్గకపోతే మీకు రేటు మా రేటు మంచిగా పెట్టారు.
ఆ రేటు బాగానే వేసినారు సార్, బాగా వేశారు.
సో అంటే ఎప్పుడైనా
ఒకవేళ పెద్ద కాయకి చిన్న మీడియం కాయకి తేడా ఏంటంటే ఒక 100 తేడా ఉంటుంది అంతే.
తేడా ఉంటుంది. అంటే శ్రియాన్ ఉత్పాదనలతో మార్కెట్కి పండించిన కాయలు తీసుకోవడంలో మీకు అధిక ధర వచ్చిందని చెప్తారా?
ధర వచ్చింది సార్.
మంచి ధర పలికింది.
ధర వచ్చింది. ఎందుకంటే మన దాన్ని మచ్చలేదు సార్. మచ్చ రాకోకుండా చాలా కాపాడిన.
మచ్చలేదు, క్వాలిటీ, ఈవెన్ కాయ పటుత్వం ఉండడం కూడా.
పట్టుతాం. కాయ కూడా గట్టిదనం ఉంది చూడు సార్.
ఓకే.
మామూలుగా మన వేరే ప్రోడక్ట్స్ వాడినప్పుడు కాయలో కాస్త పటుత్వం లేదు, కానీ మన కాయలో ఇప్పటికి కూడా మనం పాత తోటలో వెళ్తే కాయ గట్టిదనం ఉంది sir.
Okay. So thank you Naik sir. ఇప్పుడు ఒక రైతుగా మీరు మిగతా రైతు సోదరులకి శ్రేయాన్ కంపెనీ ఉత్పత్తి, ఎందుకంటే 3.5 సంవత్సరాల నుంచి మీరు వాడుతున్నారు. 3.5 సంవత్సరం నుంచి వాడుతున్నారంటే మీకు ఈ కంపెనీ మీద కానీ ఈ కంపెనీ ఉత్పాదనల మీద పూర్తి నమ్మకం అనేది మీకు ఏర్పడింది. తోటి టమాటా పండించే రైతులకు మీరు ఏం చెప్తారు శ్రేయాన్ కంపెనీ గురించి?
సార్ ఒకటి సార్, జీవం పోయినటువంటి తోటను కూడా మరలా కొత్త ఆకులు వచ్చేలా చేయగలిగేటటువంటి ప్రోడక్ట్స్, టెక్నాలజీ అంటే ఇటలీ టెక్నాలజీ కదా, ఆ టెక్నాలజీ నాకు బాగా ఉపయోగపడింది సార్.
టెక్నాలజీ మందులు.
నాకు కొత్త టెక్నాలజీలో ఇంకోటి ఏంటంటే తెలుసా సార్, మన మందులన్నీ కూడా వర్షం పడినా కూడా పని చేయగలిగేటటువంటి సామర్థ్యం ఉంది సార్.
ఓకే, దాన్నే అంటే ఫోలీఫ్లో టెక్నాలజీ, అలాగనే ఫ్లోరియల్ టెక్నాలజీ
అదే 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 మనం గమ్ వేసుకోవాల్సిన అవసరం లేదు సార్.
అవసరం లేదు ఈ టెక్నాలజీ.
ఇప్పుడు క్యాలియన్ 35లో, బోర్టురన్లో, ఇంకా చాలా మందులు ఉన్నాయి. ఈ మందులు ఉన్నాయి కదా, ఆ మందులు ఏ మందుల్లో కూడా మనము గమ్ వేసుకోకుండానే మొక్క తీసుకునేలా ఉంది సార్.
ధన్యవాదాలు నాయక్ గారు.
నమస్తే సార్.